Hello friends, welcome back to our channel. Bharat Pakistan సరిహద్దులో అలజడి చెలరేగింది. భారత భూభాగంలోకి చొరబడేందుకు ప్రయత్నించిన పాక్ ఆర్మీని మన సైన్యం తరిమికొట్టింది. జమ్మూ కాశ్మీర్లోని కుప్వారాలో జరిగిన ఉగ్రదాడిపై సైన్యం కీలక ప్రకటన చేసింది. పాకిస్తాన్ ఆర్మీకి చెందిన బోర్డర్ యాక్షన్ టీం దాడి ఆ దాడి వారిదని సైన్యం స్పష్టం చేస్తోంది. ఈ దాడిలో పాకిస్తాన్కు చెందిన ఒకరు మృతి చెందగా ఇద్దరు గాయపడ్డారని తెలిపారు. కశ్మీర్లోని నియంత్రణ రేఖపై మచల్ సెక్టార్లో పాకిస్తాన్ ఆర్మీకి చెందిన బోర్డర్ యాక్షన్ టీం జరిపిన దాడిని భారత సైన్యం భగ్నం చేసింది. పాక్ ఆర్మీకి చెందిన బోర్డర్ యాక్షన్ టీం ఉగ్రవాదుల బృందాన్ని భారత భూభాగంలోకి ప్రవేశించడానికి సహాయం చేస్తోంది. అయితే సెర్చ్ ఆపరేషన్లో భాగంగా భారత భద్రతా బలగాలు ఉగ్రవాదులను ఎన్కౌంటర్ చేశాయి. ఈ ఘటనలో ముగ్గురు సైనికులు గాయపడ్డారు. ఈ ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. కొందరు ఉగ్రవాదులు అడవి వైపు పారిపోయారని భద్రతా దళాలు ప్రకటించాయి. జమ్మూ కాశ్మీర్లో గత కొన్ని వారాలుగా భద్రతా దళాల మధ్య, ఉగ్రవాదుల మధ్య ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఇటీవల ఎల్ఓసిపై అనేక చొరబాటు ప్రయత్నాలను సైన్యం భగ్నం చేసింది. శనివారం తెల్లవారుజామున మచల్ సెక్టార్లోని కుంకడి ఫార్వర్డ్ పోస్ట్ వైపు వెళుతున్న వారిని భద్రతా భారత భద్రతా దళాలు పసిగట్టాయి. దీంతో వారిని ప్రశ్నించేలోపే పాక్ ఆర్మీకి చెందిన బ్యాట్ స్క్వాడ్ కాల్పులు జరిపి వెనక్కు పరుగులు తీసింది. దీంతో అప్రమత్తమైన భారత భద్రతా దళాలు ఎదురు కాల్పులు జరిపాయి. దాదాపు మూడు గంటల పాటు ఇరువైపులా కాల్పులు కొనసాగాయి. ఈ ఘటనలో ముగ్గురు భారత సైనికులు తీవ్రంగా గాయపడ్డారు. వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఏటీకి చెందిన ఒక సభ్యుడు ప్రాణాలు కోల్పోయాడు. గత మూడు రోజుల్లో కుప్వారాలో ఇది రెండో ఎన్కౌంటర్. ఈ ఎన్కౌంటర్ కుమార్ కుమ్కారి ప్రాంతంలో యాంటీ టెర్రరిజం ఆపరేషన్ సందర్భంగా జరిగింది. ఉగ్రవాద కార్యకలాపాల గురించి సమాచారం అందుకున్న భద్రతా దళాలు కుమ్కారి ప్రాంతంలో ఉగ్రవాదుల వ్యతిరేక ఆపరేషన్ ప్రారంభించాయి. రోజు ఇక్కడ ఉగ్రవాదులు దాక్కున్నట్లుగా భద్రతా బలగాలకు సమాచారం అందడంతో ఈ ఆపరేషన్ ప్రారంభించారు. ఈ ఘటనలో ముగ్గురు సైనికులు గాయపడ్డారు. మరుసటి రోజు కుప్వారాలో భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య ఎన్కౌంటర్ కూడా జరిగింది. యాంటీ టెర్రరిజం ఆపరేషన్ సందర్భంగా భద్రతా బలగాలకు ఉగ్రవాదులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. అనంతరం ఈ ప్రాంతంలో ఎన్కౌంటర్ మొదలైంది. ఇందులో ఓ ఆర్మీ జవాను వీరమరణం పొందాడు. అయితే భద్రతా బలగాలు అక్కడ ఒక ఉగ్రవాదిని హతమార్చాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.